తెలంగాణలో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం TSPSC కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన నోటిఫికేషన్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన గంట వ్యవధిలోనే కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులతో గత ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే పేపర్ లీకేజీ కారణంగా ఒకసారి, నిబంధనలు సరిగ్గా పాటించలేదని రెండోసారి ప్రిలిమ్స్ పరీక్షలను రద్దు చేశారు. పేపర్ లీకేజీపై దర్యాప్తు కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాత నోటిఫికేషన్కు మరో అరవై గ్రూప్ వన్ పోస్టులను కలుపుతున్నట్టు ప్రకటించింది. దీంతో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ను పూర్తిగా రద్దు చేసి కొత్తగా ప్రకటించిన అరవై పోస్టులను మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మే లేదా జూన్లో ప్రిలిమినరీ పరీక్ష జరుగుతుంది. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్స్ పరీక్ష నిర్వహించనున్నారు.